గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు కదా టీడీపీ, జనసేన అండ్ బీజేపీ. దాని గురించి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన దీపం పథకం అని పేదవాళ్ళకి ఇవ్వడానికి ఇచ్చారు. అప్పుడు ఇచ్చారు, ఇవ్వడానికి అది ఇచ్చారు. ఇచ్చింది అప్పుడు అమౌంట్ తీసుకోకుండా gas cylinder ఇచ్చారు దీపం పథకాన్ని 2014 ఆ టైంలో, 14 నుంచి 18లో ఆ మిడిల్లో అప్పుడు దీపం పథకాన్ని ఇచ్చారు. అంతకుముందు కూడా దీపం పథకం అని చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇచ్చారు 2000, 2003లో. ఆ పథకంలో ఉన్నవారికే 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట. దీపం పథకంలో ఉన్నవారికే 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తారంట. అంటే ఇప్పుడు గ్యాస్ 900 ఉందనుకోండి, 2700 మిగులుతుంది. అలాగా ఈ పథకం ఎలిజిబుల్ అవ్వాలి అంటే గ్యాస్ పథకం దీనికి కంపల్సరీ కేవైసీ, అలాగే తెల్ల రేషన్ కార్డు, అలాగే కేవైసీ, అలాగే నెక్స్ట్ ఆధార్ లింకు, ఇవన్నీ కంపల్సరీ ఉండాలి. అలాగే ఈ పథకం ఇంకా దీపం పథకం అయితే గ్యారంటీ, దీపం పథకం ఉన్న వాళ్ళకి అయితే కంపల్సరీ వస్తుంది. కానీ ఇది ఆంధ్రప్రదేశ్ అంతా ఇవ్వాలి అని ఈ కూటమి నేతలు అనుకుంటున్నారు. దీని గురించి మనోహర్ గారు కూడా, పౌర సరఫరా శాఖ మంత్రి మనోహర్ గారు కూడా మొత్తం అంతా ఇవ్వాలని ఆయన కూడా చెప్తున్నారు. దీని గురించి అధ్యయనం చేసి తొందరలో దీని యొక్క విధి విధానాలు చెప్తారు. కానీ దీపం పథకం అయితే 100% 3 సిలిండర్లు గ్యారంటీ వస్తాయి. మిగిలిన వాళ్ళకి చెప్పలేం, కానీ దీపం పథకం వాళ్ళకి మాత్రం సంవత్సరానికి 3 సిలిండర్లు గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. అలాగే తెల్ల రేషన్ కార్డు, అలాగే కేవైసీ, ఆధార్ లింకు ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాలి. అలాగే ఈ పథకం ఎట్లా అంటే ముందుకున్న మనీ తీసుకుని తర్వాత బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు అమౌంట్. అట్లా ఇంప్లిమెంట్ చేయడానికి కసరత్తు చేస్తున్నారు. అలాగే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి ఎంతో కొంత ఉపయోగపడాలని. అలాగే మహారాష్ట్రలో ఈ పథకం ఇంప్లిమెంట్ చేయరని అక్కడ ఉన్న షిండే గారిని ఈ పథకం ఎలా ఇంప్లిమెంట్ చేశారు ఇవన్నీ అడిగారు. అలాగే ఆయన కూడా చెప్పారు 45,000 కోట్లు అవుతుందంట సంవత్సరానికి. మన అంత జనాభా లేరు కాబట్టి మనకి 30,000 కోట్ల దాకా అవ్వే అవకాశం ఉంది మొత్తం అందరికి ఇస్తే. లేదు దీపం పథకంకి ఇస్తే మాత్రం అంత అవ్వదు. ఎందుకంటే దీపం పథకంలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే 30 to 35 వరకునే ఉంటారు దీపం పథకంలో. అందుకని ఇంకా 65% మిగిలే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం మాత్రం ఇదంతా మొత్తం ఇవ్వాలని చూస్తుంది. కానీ అడ్జస్ట్మెంట్లు, ఖజానా ఖాళీగా ఉంది కాబట్టి అడ్జస్ట్మెంట్లు చూసి అప్పుడు ఇస్తున్నారు.